Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో వచ్చేసి ధీరజ్ బాబు బర్త్డే వీడియో అన్నమాట. ఇంకా ధీరజ్ అయితే హాఫ్ డే స్కూల్కి వెళ్ళి హాఫ్ డే వచ్చేసిందని మీ అందరికీ తెలుసు, లాస్ట్ షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. ఇంకా మా ఇంటి పక్కన ఉన్న ఫంక్షన్ హాల్లో అయితే ఒక రిసెప్షన్ పార్టీ ఉండింది. వాళ్ళు మరీ రిక్వెస్టెడ్గా పిలిచిరన్నమాట, ఎన్నో ఏళ్ళుగా ఉన్న పరిచయము. సో ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో మేము అప్పుడే వెళ్ళేటప్పటికి రిసెప్షన్ స్టార్ట్ అయిందన్నమాట. మొత్తానికైతే కలిసేసి ఇంకా తప్పకుండా రావాలని మరీ రిసెప్షన్ రోజు మరీ మార్నింగ్ మరీ ఫోన్ చేసి గుర్తు చేసిర్రు. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి రిసెప్షన్కి అయితే వచ్చేసినాము. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. మొత్తానికైతే ఒక పిక్ దిగేసి తినేసి అయితే ఇంటికి వచ్చేసినాం.
అండ్ ఇంకా ఫంక్షన్ పోయొచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే ఇదిగో ధీరజ్ బర్త్డే కోసం సెలబ్రేషన్. మా సున్ని ఏమో నాన్ వెజ్ తినదు, అందుకని దానికోసం ఇంకా ఏంటిది మెంతెం కూర, టమాటా మెంతెం కర్రీ చేస్తున్నా. బగారన్నం కోసం పెట్టేసిన, అంత రెడీ. వంట ప్రిపరేషన్ ఇక స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ టైం సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఇప్పటి నుంచి చేస్తేనే కదా అప్పటికి అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి లక్కీ అడిగి మంచిగా కాళ్ళు చేతులు కడిగేసి లోపల రిలాక్స్ అవుతుంది. ఇంకా ఆ లోపు నేను ఇక్కడంతా వంట ప్రిపరేషన్ చేసేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన, యుద్ధంలోకి దిగేసిన. ఇది మన సామ్రాజ్యం. <laughs> సో అదే అన్నమాట. ఇవి వంట ఏమో సింపుల్ చికెను, రొట్టెలు చేసే ఓపిక లేదు, బయట నుంచి తీసుకొస్తా. నేను నిన్న చేసిన మూడు రొట్టెలు ఉన్నాయి, గట్టిగా అయిపోయినాయి, అది కాబట్టి ఉన్నాయి. సో అది చికెను, రైస్, కేక్, ఇది అలా అదన్నమాట.
ఎవరు వండుతున్నారు అసలు కూర?
ఇద్దరు ఇట్లా వండుతురట.
నేనైతే షెఫ్
సగం నేనే వండినా.
ఏడా ఉల్లిగడ్డలు వేగేదాకా, ఉల్లిగడ్డలు వేగేదాకా సర్వ ఎన్ని కేజెస్
కాపీ this guy
చూపించు,
వండుతున్నావురా?
పయ్యాక
చించనట్టు
ఫైవ్ కేజెస్ చికెన్.
ఉప్పు తక్కువ ఉంది, మురుగు వస్తుంది.
ఉప్పు పడుతుంది.
చూడాలి మరి ఇవాళ ఎట్లుంటుందో.
అన్న చేత వేపిద్దాం ఉప్పు ఇక.
బాగా అప్పుడు నువ్వు వేసినావు కదా, ఇప్పుడు కూడా వేసిపోయి ఇక.
ఏ ఆయన ఉప్పు అసలే తెలియదు.
ఉమ్, పట్టుకొని ఆయన కింద పడవు ఇట,
పడది పడది
మళ్ళీ ఎటు ఉరకాలి ఇక. ఉమ్,
పోదువా? ఇంత సూప్ సరిపోతుందా?
పది పదిహేను రొట్టెలు తెప్పిస్తున్నా.
కొంచెం పెడతాను మరి. అది పోయి,
ఇంకా నాకు అయినా కూడా పని ఉంది, ఆడ రొట్టెలు చేసేది పెట్టిర్రుగా ఒకటి.
అందరూ రొట్టెలు ఉంది కాబట్టి సూప్ చేయి.
అది పోయి.
పోసేయమని ఏం చెప్తాం, మట్ చికెన్ మునిగే కడికి పెట్టు కదా,
ఉమ్.
అది పెట్టినా ఇగో
ఆ, ఆ.
అదే ఉడికినాక అట్లా ఉండాలి,
ధీరే పని దేకో
కడకు ఉంటుందని ఆమె పొయ్యి మీద వేడి చేస్తుంది. నేనేమో చపాతీ కోసం మీకు పిండి నానబెడుతున్నా. చపాతి ఇది తడిపే వరకు నాలుగు రోజులు అవుతున్నట్టుంది.
సగం సగం దాని పక్క.
పరి అటు వారి కదా, అటే వారి.
మంచి
దీనికి రాదురా, రాదురా.
మామకి నువ్వు
చాకుతో అవుతుంది అది.
అది అది లవ్ స్ట్రాంగ్ అది.
చాకుదా మరి ఒకటి
ఆ ఒరిజినల్ చాకే కావాలి దాన్ని.
అండ్ ఇంకా వంట ప్రిపరేషన్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము చేసిన స్పెషల్స్ వచ్చేసి చికెన్, రొట్టెలు అయితే బయట నుంచే తీసుకొచ్చాము. నేను చపాతీ కోసం పిండి తడిపాను కదా, చపాతీ అయితే మా స్వరూపాన్ని అక్క అయితే ఇద్దరు చపాతీ చేసిరు. ఆ లోపు నేను రెడీ అయ్యి వచ్చేసిన అనమాట. ఇంక ఇలాగా సింపుల్గా ధీరజ్కి అయితే చూసారు కదా, ఏదో ప్యాంటు లూజ్ లూజ్ ప్యాంట్, ఏదో బ్యాగ్ ప్యాంటు ఏదో అని చెప్పేసి వాడికి నచ్చిన రెండు ఆ రోజు షాపింగ్లో కొనిచ్చాను, మీరు అందరు చూసారు కదా. ఇంకా అందుకనే ఇలా సింపుల్గా ధీరజ్ ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్ అందరితోనైతే ధీరజ్ బర్త్డే పార్టీ సెలబ్రేషన్ ఇలా చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. బట్ ఏదైనా కానీ పిల్లల సంతోషమే. ఇంకా కొంతమంది ఫ్రెండ్సే వచ్చారు ధీరజ్కి, ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఏమో ట్యూషన్కి వెళ్ళారంట. ఇంకా అందుకని చెప్పేసి కొంతమంది ఇప్పుడు ఒక నలుగురు వచ్చారు, దాని తర్వాత ఇంకో నలుగురు వచ్చారు. కొంచెం వీడియో నేను క్యాప్చర్ చేయలేదులే కానీ మొత్తానికి ఇలాగా ఒకటేమో ఐస్ క్రీమ్ కేక్ తీసుకొచ్చారు మా మరిది వాళ్ళందరూ కలిసి. అండ్ నెక్స్ట్ ధీరజ్కి మేమేమో ఈ కేక్ తీసుకొచ్చినాం అన్న కూల్ కేక్ ఏదో ఫ్లేవర్ బట్ ఏది పైనాపిల్ ఫ్లేవరో ఏదో తీసుకున్నాము. ఆ ధీరజ్కి ఏమంటే బ్లాక్ బెర్రీది తీసుకోవాలని ఉండే, సో ఏదో బ్లాక్దో ఏదో అన్నాడు పేరు, నాకు కూడా అంత ఐడియా లేదు. అది తీసుకుందాం మమ్మీ అని చెప్పేసి ప్లానింగ్లో ఉండే. ఇంకా అది వాళ్ళ నాన్న వాడు చెప్పకుండా బయటికి తీసుకెళ్ళి వాడికి అన్నీ తెప్పిస్తే అన్నీ కొనిస్తే బాగుంటుండే. బట్ ఇదేంటంటే మేము ఇంట్లోనే ఉంటే మా ఆయన ఇవన్నీ తీసుకొచ్చిండు అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అయితే ఉన్నాడు వాడు. బట్ ఏదైనా కానీ ఉన్నంతలో హ్యాపీ, ఇంకేం తింటాం ఇంతకు మించిన కేక్, పైగా చలికాలము ఎవరెవరు తింటారు చెప్పండి. ఇక్కడ వచ్చేసి మా మరిది వాళ్ళ పిల్లలు లక్కీగాడు, ఇలా మొత్తానికైతే చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
పెద్ద ఫోన్ ఏది ఉంటే వాళ్ళది.
అది ఎంత గట్టిగా ఉంది చూడే, అందుకే అప్పుడే బయట పెడదామే అన్న.
అదే ఐస్ క్రీమ్ కేక్ అది.
ఎండాకాలం కాదు కదా, మెల్ట్ అయిపోతుంది.
చేతులు నొత్తున్నాయి కొట్టి కొట్టి.
ఫోన్ లేదు.
బేసన్ బేసన్ కాడ
అంత ఎత్తు ఎరగని.
అక్షంతలు కొట్టి పెట్టు కదా.
పెట్టినా ఫస్ట్ కేక్ తినిపి తక్కువ తక్కువ పెట్టి సరిపోదు.
అరే ఓ ఓ దానికి షుగర్ కావాలి, జాగ్రత్త, చాలా కూల్
చల్లగా ఉంది అది.
అరే అది కొంచెమైనా అబ్బో వద్దంటాడు అసలు అన్నాడు.
ఉంది. బర్త్డే
అది లోపలి ఇదే
మింగే మింగే.
లక్కీగా అయితే.
ఇగో ఇట్రా దగ్గర ధీరజ్
బా- బాగా చల్లగా బాగా దేకా.
అట్ట పెట్టు.
నీకు పెడతా దగ్గర.
వంగు వంగు వంగు.
అంగురా జరా కిందికి అంగు.
దీనికేనా నాకా?
గ్రేట్ రా, అటు పెట్టకుండా ఇటు పెట్టినా.
అక్క పెట్టవారా? నువ్వే తినేయన్ని. తర్వాత తినక్క.
చాలా మంది
అట్లనే ఉన్నట్టుంది.
ఫొటోస్ తీస్తున్నా, వీడియో తీస్తా, ఫోటో పాప తీస్తా.
Okay right.
కొంచెం ఇది కూడా పెట్టాక దానికి.
నర్మదా సిద్ధంగా ఖాళీ.
అండ్ ఇంకా లక్కీ తల్లికి ఇంకా మొత్తం కేకు అన్ని తినిపించిన తర్వాత లక్కీ తల్లిని అయితే లోపల కూర్చుని పెట్టేసిన. ఎందుకంటే అక్కడ స్పేస్ తిరగడానికి లేదు, చైర్ వేసుకొని కూర్చుంటే ఇంకా ఫొటోస్ దిగడానికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి లక్కీ అని టీవీ దగ్గర కూర్చుని పెట్టేసి నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ అండ్ మా యారన్ అన్నమాట. సో మా బావ కూతురికి అయితే డెలివరీ అయింది, చెప్తాను అది కూడా పాపనా బాబా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేశాను. సో ఇది మా చిన్న మన్వరాలు, మా పెద్ద ఆడబిడ్డ, ఇలా మొత్తానికైతే ఇలాగ ఒక వన్ బై వన్ అయితే అందరం వచ్చిన వాళ్ళందరం బ్లెస్సింగ్స్ ఇచ్చుకుంటూ ధీరజ్కి అయితే కేక్ తినిపిస్తూ ఉన్నాం అన్నమాట. ఎనీవేస్ అండి, ఇలా మన వాళ్ళ మధ్యలో ఏ సెలబ్రేషన్ చేసుకున్నా కానీ చాలా బాగానే ఉంటుంది, హ్యాపీగానే ఉంటుంది. ఒకటే ధీరజ్కి కొంచెం సాటిస్ఫై లేడు, ఎందుకంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ రాలేదని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అట్లీస్ట్ ఒక వన్ అవర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చిండు కావచ్చు వాడు. ఓవరాల్గా ఒక పది మందిని ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ కలెక్ట్ చేసిండు, కానీ కొంతమంది ట్యూషన్కి వెళ్ళిపోయారని వాడు డిసప్పాయింట్లో ఉండిపోయిండు ధీరజ్ వచ్చేసి. బట్ అది ఏదైనా కానీ చాలా చాలా హ్యాపీగా ఇలాగా వాడికి అన్నీ ఇంకా అందరితో బ్లెస్సింగ్స్ తీసుకోమని చెప్తూ ఇంకా వాడు బ్లెస్సింగ్స్ తీసుకొని ఇలా అందరు కూడా కేక్ తినిపిస్తూ ఉన్నారు ధీరజ్కి అయితే. ఈ గల్లీలో ధీరజ్ ఒక గ్యాంగ్ ఉందన్నమాట, ఫ్రెండ్ సర్కిల్ చాలా ఉంది ధీరజ్కి, చాలా పెద్ద సర్కిలే ఉంది. ఇంకా అందుకనే సో ఇలాగా మా మరిది వాళ్ళు, చెల్లె వాళ్ళు, ఇంకా అందరం కూడా మొత్తానికైతే ఇలా చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము.
కెమెరామ్యాన్ వీడియో మీద కడుపుతూ జీతం
వైషూర్ birthday second
December
నిన్న ఒక వైశ్యది అయింది, గజన్ కూతురుది అయింది కదా నిన్న బర్త్డే.
లేకున్నా
అయిపోయింది, ఘోరం జరిగిపోయింది ఇక్కడ.
తర్వాత కాంటాక్ట్
అయ్యో మూతి చూసుకోరా
చూడు ఉంటది బర్త్డే
బాబాయ్ చూడకన్నాడు.
ఫస్ట్ పెద్దోళ్ళు
సరే
నేను అనుకుంటున్నా. అదే గిఫ్ట్.
సరితారే దేవుడి కాడ.
అది గ్లాస్ లెక్క ఉంది, మన దగ్గర గ్లాస్ కావచ్చు అని నేను అనుకున్నాను. ఏం లేదు, అంతా చెంచాలి.
అలా స్కూల్ చేసి పెట్టినావా?
పెట్టావా? దాంట్లో తినేస్తారు, కప్పులో వచ్చేస్తుంది, ఫోటో దిగురి. పెళ్ళిళ్ళ కూడా
ఇక్కడ
ఏ అని చేసి ఎట్లా చేస్తున్నావు?
ఇది ఒకటి ఇస్తావా పార్సల్?
చెప్పేయాడు.
అడ్రస్ చెప్తాం కానీ ఇవి ఇయ్యం.
ఓకే, అక్షరాలు ఇచ్చేసేయి. డాడీ ఒకటి తిప్పి.
ఆనందం కట్ చేయి. నువ్వు కట్టేది ఉంది.
వంద సంవత్సరాలు జీవించుగాక.
కాదు, ధీరుభాయ్ అంబానీ అంత ఎత్తు ఎదుగు.
ఆ, ఎదగాలి. ఫస్ట్ ఆరోగ్యం, తర్వాత సంపద.
పట్టుకుంటేనే ఐస్ లాగా.
వాళ్ళు కప్పులో తినేస్తారు.
తింటారు బిడ్డ, ఉండదు.
వద్దు మరి, వద్దు.
స్టిల్ ఒకటి.
అరే, ఆ?
బాబాయ్ ఇంట్లో పెట్టరా?
లే, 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 లే. లే, లే, దాంట్లో తిందాం. లే, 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 దాంట్లో తిందాం.
చెల్లెలు ఇద్దరు పెట్టి.
ఏం కాదు, ఏం కాదు.
ఇద్దరు పెట్టి.
వాళ్ళు తింటే మేము తిన్నట్టే.
ఒకసారి నవ్వండి, ఏమైనా కోపం ఉందా?
ఇద్దరే ఉంది.
నవ్వండి అంటే మన ఆనందం నవ్విందే నవ్వు. మన పేరులోనే ఉన్నది ఆనందం.
రైట్.
సేపు తిన్నాడు మనం.
Happy birthday Veeru, God bless you.
Thank you Andhra.
అరే పిల్లల ఆశీర్వాదం తీసుకోరా. అరే హ్యాపీ బర్త్డే.
వాడు కూడా ఎదుగుతాడులే.
Thank you చెప్పురా.
వాడు కూడా ఎదుగుతాడులే. చేయలే చేయలే.
నోట మాట వస్తలేదు, ఆనందం ఆనందం.
ఎన్ని చాక్లెట్లు ఇస్తావా?
Thank you చెప్పించుకోవాలా నువ్వే.
మనల్ని వాడు చెప్పట్లే.
మరి మాటలే వస్తలేవే అసలు.
ఆ నోట్ల కేక్ ఉంది అందుకొరకే.
చల్లగా అయిపోయినట్టుంది బాబు.
ఆడకా అసలే కాదు.
ఒకసారి అందరూ ఒక ఫోటో తీయండి.
ఆడికి ఏమన్నా తింటాడు.
గ్రూప్ ఫోటోనా? అలా కొంచెం మిక్స్ మనం
ఏం లేదు ఆడ.
ఉంది ఆయనకి చిన్న ఒక
గుర్తులేదు మనకి.
లారే వారి తోని ఇలాగే గెలిపావు.
వాళ్ళకి ఫుడ్డా?
లారే వారి మనతో ఇలాగే
ఫుడ్డా పిల్లలకి ఫుడ్డా?
ఈ ఈ ఈ కేక్ లాగా వస్తుంది. ఏ? కానీ కాదు.
అండ్ ఇంకా చూసారు కదండి, ఫైనల్గా అయితే ధీరజ్ బాబు బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయిందన్నమాట. ఫైనల్గా అయితే అందరం కలిసి ఇలాగ ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. బట్ ఎనీవేస్ అండి, చాలా చాలా హ్యాపీగా అయితే అయింది. సో ధీరజ్ ఈ బర్త్డే కోసం ఈగలి వన్ మంత్ నుంచి వెయిటింగ్ అన్నమాట. ఆ డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని పిల్లలు, not only Dheeraj అండి, అందరూ కూడా అలాగే వెయిట్ చేస్తూ ఉంటారు కదా. బర్త్డే అంటే వాళ్ళకి అంత స్పెషల్ మరి.
సో ఇది మొత్తానికైతే పిల్లలకైతే కేక్ పెట్టించినాము. పిల్లలు ఫస్ట్ కేక్ తింటా ఉన్నారు. ఆ లోపు మేమైతే ఇదిగో ఒక ఫ్యామిలీ ఫోటో, గ్రూప్ ఫోటో అయితే దిగేసామన్నమాట. ఇంకా ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పిల్లలకి తినిపించేస్తాము. పిల్లలు తిన్న తర్వాతనే పెద్దవాళ్ళు తింటాము, ఎందుకంటే అది అందరికీ తెలిసిందే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ప్రోగ్రామ్ స్టార్ట్ కాకముందే, కేక్ కటింగ్ స్టార్ట్ కాకముందే నేను లక్కీ తల్లికి తినిపించేసిన ఆల్రెడీ తినిపించేసిన కాబట్టి లక్కీకి మంచిగా కొంచెం కేక్ కొంచెమే తినిపించిన, అది కూడా ఎందుకంటే ఈ మధ్య కొంచెం సడన్గా ఫిట్స్ కూడా వస్తుంది, అందుకని చెప్పేసి లక్కీని ఎక్కువసేపు నేను కూర్చుండబెట్టలేదు. అక్కడ బెడ్రూమ్లో పడుకొని ఉంది. ఇంకా అందరు తిన్న తర్వాత నేను మళ్ళీ లక్కీకి పెట్టాను అనుకోండి. బేసిక్గా ఆ వీడియో ఏం చూపించలేదు, ఎందుకంటే అర్థం చేసుకోవాలి ప్రతిదీ వీడియో అంటే ఇలాంటి టైం అప్పుడు కొంచెం కష్టమే కాబట్టి. ఇంకా అలాగా మా లక్కీ తల్లిని నెగ్లెక్ట్ చేసే ప్రసక్తి ఉండదు, మీ అందరికీ తెలుసు. సో అది ఇంకా పిల్లలు తిన్న తర్వాత మేము ఇక్కడ తింటున్నాము. ఇంకా మా వారేమో ఇంకా వాళ్ళందరూ మా మరిది వాళ్ళందరూ ముందర సైడ్ హాల్లో కూర్చున్నారు. వాళ్ళు కూడాను ఎక్కడోళ్ళు అక్కడ అలా కూర్చొని ఎవరిది వాళ్ళైతే తింటూ ఎవ్రీ నా ప్రతిదీ ఎక్కడైనా ఎప్పుడైనా మీరు చూస్తూనే ఉంటారు. ఫ్యామిలీతో ఏ కొద్దిపాటి టైం దొరికినప్పుడు ఇలా స్పెండ్ చేసుకొని ఇలా ఏదో కాసేపు అయితే హ్యాపీగా అయితే ఉంటాము. తెలుసు బాధలు ఎప్పుడూ ఉంటాయి, కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటివప్పుడు అన్నీ పక్కన పెట్టేసి కాసేపు చిల్ అయిపోవాలి ఇంకా అంతే. ఇది ఫ్రెండ్స్ ధీరజ్ బాబు బర్త్డే వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? వన్స్ అగైన్ ధీరజ్ని విష్ చేసిన మీ అందరికీ పేరు పేరున thank you so much and thank you very much for watching.